ముగ్గురు ఒకటే పార్టీ వాళ్ళు పోటీ పడుతుంటారు, ఎట్లా చెప్తాం ఎవరు గెలిచిండ్రని? సో ఈ అన్ని తెలివితేటలన్నీ ప్రజల మీదనే వాడుతున్నది Congress తప్పితే ఇంకోటి లేదు. సో అల్టిమేట్గా బీసీలకు మొదటి ద్రోహి ఎవరంటే Bjp పార్టీ. అక్కడ బిల్లులు రెండు ఆపి పెట్టిరు కాబట్టి. రెండవ ద్రోహి ఎవరంటే Congress పార్టీ. ఎందుకోసం అఖిలపక్షం తీసుకెళ్తాం కొట్లాడతాం అన్నారు, ఇంతవరకు ఆ ప్రయత్నం చేయలేదు. ఎన్నికలు పెట్టే అవసరం లేకుండా ఎన్నికలు పెట్టి మళ్ళీ ఒకసారి బీసీలను మోసం చేసిండ్రు కాబట్టి డెఫినెట్గా Congress పార్టీ అన్నది అన్యాయం చేసిందని నేను అనుకుంటున్నాను.
అదే ఇంకోటి, లోకల్గా లోకల్ ఎమ్మెల్యే గారి మీద BandiSanjay గారు, RevanthReddy గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా కబ్జాలు చేస్తారు కృష్ణారావు అని చెప్పేసి కామెంట్ స్పందించారు.
మేడం మీకు ఎక్స్క్యూజ్.
నేను అదే అంటున్నా కదా, ఇప్పుడు ఈ మొత్తం మంచి భజన బ్యాచ్, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు మంచి సూపర్ భజన చేస్తారు. నిన్న మల్లారెడ్డి సాబ్ ఏం చేసిండు, మొన్నటిదాకా తొడగొట్టిండు, నిన్న మొన్ననేమో మన్మన్ ఫంక్షన్ పిలిచి కాలు మొక్కిచ్చిండు సీఎం గారిది, కథం క్లోజ్ అక్కడితోని స్టోరీ. సో అంతకుముందు Kcr గారు ఉన్నప్పుడు అంతే, ఇప్పుడు RevanthReddy గారు ఉన్నప్పుడు అంతే, ఎక్కడికక్కడ భజన చేసుకుంటూ ఈ మేడ్చల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మాత్రం ప్రజల యొక్క సొమ్మును మంగళారతి పడుతున్నారు. కొన్ని నిరూపించగలుగుతాం, కొన్ని నిరూపించలేము. ఎందుకంటే చాలా తెలివిగా చేస్తున్నారు, పెద్ద మాఫియాలాగా చేస్తున్నారు కాబట్టి అది జరుగుతున్నది. అంటే చాలా డీటెయిల్స్ చెప్తున్నారు మీలాంటి పత్రికా మిత్రులు, అవి ఇప్పుడు పత్రికా ముఖంగా చెప్పి మేము ప్రూవ్ చేయలేకపోతే వేస్ట్ అవుతాయి కాబట్టి చెప్తలేం. నాకు ప్రూఫ్ వచ్చింది, నేను చాలా లెటర్లు హైడ్రాకి రాస్తున్నా డైరెక్ట్గా, ఎవరు చెప్తాను కూడా చెప్తలేను. ఎందుకంటే ఇదేదో నేను పేర్లు చెప్పినా కొద్ది కక్షపూరితంగా చేస్తున్నా అన్న భావన కలుగుతుంది. నాకేం కక్ష లేదు ఎవరి మీద, ప్రజలు ఏదో ఒక రోజు బుద్ధి చెప్తారు, అట్లా డౌట్ లేదు. కాకపోతే ఇంత వీళ్ళు తిన్నా కూడా ఒక హాస్పిటల్ కట్టలేకపోవడం ఏంది నాకు చెప్పండి, మంచినీళ్ళు ఇవ్వలేకపోవడం ఏంది నాకు చెప్పండి. ఎందుకోసం మరి గ్లోబల్ రైజింగ్ సమిట్ ఏడ రైజ్ అవుతుంది తెలంగాణ, ఎందుకోసం పెట్టాలి ఇట్లాంటి సమిట్లు? అంతకుముందు చేసిన వాళ్ళంతే, ఇప్పుడు చేసిన వాళ్ళంతే.